హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే ఇప్పుడే లేసాం. మా బుడ్డాయన వెళ్ళిపోయాడండి. ఇన్ని రోజులు ఉన్నాడు వాడు, నిన్న వెళ్ళిపోయాడు. ఇంకా ఓడిపోయినప్పటి నుంచి దిగులు మలుకో ఉంది. ఆయనే గుర్తొస్తా ఉన్నాడు. ఆయన అక్కడ పోయి కూడా అంతా చూసి అన్నీ గమనించి ఏడుస్తున్నాడంట. అంటే మేము కనిపించలేదు కాబట్టి, మేము ఇక్కడ అనుకో చుట్టూ ఉంటాం వాడికి, అందుకని మమ్మల్ని చూస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు ఇట్టా ఒక్క సైడు. ఇంకా అక్కడ పోయిన తర్వాత మొత్తం చూసి చిన్న కేకలు కాదంట, అరుపులు పెట్టేశాడంట. ఆ పిల్ల సతాయించుకోలేకపోయింది మా చెల్లెలు. సరేలే అని చెప్పి వీడియో కాల్ చేసి మాట్లాడిస్తే అప్పుడు ఊ ఊ అని ఊ కొడతాడు. లేదంటే మా వీడియోస్ పెట్టేస్తుంది, యూట్యూబ్ వీడియోస్ పెట్టేస్తే అవి వినుకుంటా ఉంటాడంట ఆయన. అంత పెద్ద ఆయన అయిపోయాడు ఆయన 4 నెలలకే. అదేనండి, ఈరోజు పాప స్కూల్కి పోతా ఉంది, అమ్మ వంట చేస్తూ ఉంది, నేను కూడా లేసా ఇప్పుడే. ఇంకోటి వచ్చి నాకు కొంచెం బాగాలేదండి, జలుబు చేస్తుంది బాగా. జలుబు చేసేసి దగ్గు, తలనొప్పి అవి. సరే లేసాను, ఇంకా వాకిలి చిమ్ముకోవాలి కదా, తప్పదు కదండి. మనకి ఎట్టున్నా కూడా మన ఇల్లు వాకిలి బాగుండాలి కదా. ఓకే,
బండి తాళం.
మా అమ్మ వంట అయిపోయినట్టుంది, అన్నీ బయట వేసేసుకోంది. ఇవన్నీ మోసి మోసి రోజుకు ఒక కేజీ అయినా తగ్గుతాడు మా తమ్ముడు. వాడికి అలవాటు ఉండదండి, వాడికి సన్నగా ఉండడం నచ్చదు. వాడే చెప్తుంటాడు, నేను సన్నగా నాకు నచ్చదక్క అని. అవడంట సన్నగా అవ్వమన్నా కూడా.
మనం ఎలా ఉన్నా అలానే ఉండాలి.
అదే
దేవుడు ఇచ్చింది ఇదే, మనం వెళ్ళి తగ్గటం నాకు ఇష్టం లేదు. టామీ దా. ఏమే?
ఒరే పాప
ఏ ఉండు, కొట్టను, కొడతాను నేను. భయం, చిన్న భయం ఉండదు నీకా? చిన్న భయం ఉండదే. ఇంక పో, గీకుతున్నావు నువ్వు, పో ఇంక పో. ఆయి చెప్పి వెళ్ళాలి నువ్వు రోజు వీడియోలో. ఏందక్క?
పాప ఏదో అడుగుతుంది అమ్మని చేసి పెట్టమని.
ఏదంట?
ఏందో నాకు వినపడలే. అమ్ముండి టైం లేదు మా ఈరోజు, రేపు చేస్తా లేదా సాయంత్రం చేస్తాలే అంటుంది. ఏమడిగిందో.
చూడు ఎట్లా లోడేసాయో.
మొక్కలు లోడేసాయి.
మొత్తం లోడేసాయి.
వెచ్చగా ఉంటుంది ఆడ పడుకుంటే, అందుకని లోడుకున్నాయి. కింద పెట్టుకోవడం. ఆమె ఎట్టపోయిందో పిల్ల ఆమె.
ఏదో వస్తున్నట్టున్నారు.
లే, పెద్దోళ్ళు వీళ్ళు. పోనీరా.
పేడేయలేదేమి?
వేయలేదురా. నేను మర్చిపోయాను అనుకుంటానే ఉన్నా తేడా.
అయిపోయిందంట. మా అక్క ఆనందం కాదు, పాపం ఓపికే లేదంట. జెల్ పోస్తే అంతే అండి. ఇప్పుడు మా అక్క వచ్చింది కదా, మా అక్క నుంచి మా పాప కంటించింది. మా పాప నుంచి నాకు అతికిస్తుంది. మా పాప నా పక్కనే పడుకుంటుంది, నాకు అతికిచ్చిద్ది. నాకు ఎట్లా గొంతు కొంచెం ఇబ్బందిగా ఉంది, నాకు కూడా వచ్చేసేటట్టుంది. నా నుంచి మా అమ్మకి అంటిస్తా, సరిపోద్ది. అట్లా అంటించుకుంటూ ఉంటాము. కవర్ అయ్యేదానికి మినిమం ఒక 1 వీక్ పడుతుంది మా ఇంట్లో మాత్రం. ఎందుకంటే జలుబు వస్తే సామాన్యంగా తగ్గదు, అది విషయం.
హాయ్.
హాయ్.
ఎలా ఉంది జలుబా?
తగ్గింది.
తగ్గిందా? నువ్వు నాకు అంటించావు, అంటిస్తున్నావు, ఇంకా అంటిలా లాస్ట్లో ఉంది. కానీ అలా తొందరగా ఈరోజు టైం అయిపోయిందా?
అయితే
ఏం కూరలు చేసావు?
పప్పు ఆకుకూర.
అబ్బా, ఆకుకూర పప్పు.
ఆకుకూర పప్పు.
మా అక్కకి బిర్యానీ, చికెన్ వీటిలన్నిటికంటే ఈ పప్పు అంటే ప్రాణం అంకి.
బీన్స్ తాలింపు.
వావ్, ఓకే, ఈ రెండేనా? బీనిస్కాయ తాలింపు, ఆకుకూర పప్పు.
ఆకుకూర పప్పు.
పెట్టు. మా పాపకు కూడా ఇష్టం పప్పు అంటే.
నెయ్యి వేసుకుని తింటాను.
నెయ్యి వేసుకుని తింటాం బాగా ఇష్టం. మా అక్క కూడా తింటుంది కానీ ఎక్కువ తిందు, మా పాప తిన్నట్టు తిందు. అక్క అటుడక్క తినేస్తావా? ఈరోజు టిఫిన్ కూడా తింది మా అక్క నాకు తెలిసి. పప్పు అన్నం.
ఏంటి అన్నం ఉంది.
అదే పప్పు అన్నం ఉంది కాబట్టి టిఫిన్ జోలికే బాదు. మా అమ్మ చూసారా నాకు ఇచ్చేసింది నన్ను పెట్టమని. అమ్మ
కావాలి వెనక మళ్ళీ
మనకు మడతేసేది రాదు. అయిపోయింది, క్యారేజ్ రెడీ.
రమ్మ.
బాగుంది తల్లి,
అవునా?
బాగుందా? సూపర్.
గీటు గీసేసింది.
లేట్ అయిపోయిందండి, ఎండ వచ్చేసింది. కళ్ళైపోతే ముందే జల్లేసాను. అమ్మ పాప క్యారేజ్ పెట్టాలి కాబట్టి కొంచెం లేట్ అయింది. ఆమె వేయాలి ముగ్గు, నాకు రాదు. అయిపోయింది. ఇక్కడ ముగ్గు అయితే వేసేసింది, పొయ్యి దగ్గర వేస్తుంది.
తినకు.
అయిపోయింది పొయ్యి దగ్గర. భలే ఉంది కదా పొయ్యి ముగ్గు.
రేపు పసుపు వేసి కల్లేపు రేపు పెద్ద ముగ్గు వేసుకుంటాం.
సరే అయితే.